S K M L Chess Academy స్వాగతం. క్రితం వీడియోలో మనం Ruy Lopez main line variations చూసుకున్నాం. అందులో వైట్కి మినిమం అడ్వాంటేజ్ ఉంటుంది. దానికి కారణం ఏమిటంటే బ్లాక్కి కౌంటర్ ఛాన్స్కి అవకాశం ఇవ్వకపోవడం. అయితే మరి ఎలా అయితే బ్లాక్ చూస్తూ ఊరుకోదు కదా, ఇంప్రూవ్మెంట్స్ గురించి ట్రై చేస్తున్నప్పుడు ఒక ఐడియా ఏంటంటే keeping the C file opening. ఎందువల్లంటే క్రితం వేరియేషన్లో చూస్తే మనకు అన్ని బ్లాక్ అయిపోయి ఉన్నాయి. మనం ముందే అనుకున్నాం బ్లాక్ ఛాన్సెస్ ఇంప్రూవ్ అవ్వాలంటే ఆ ఫైల్స్ ఓపెన్ అవ్వాలి క్వీన్ సైడ్ క్వీన్ సైడ్ అటాక్కి. సో ఇంకొకటి ఏంటంటే క్వీన్ సైడ్ మెజారిటీ తెచ్చుకోవడం, లేదా ఇంకొకటి ఉంది దాన్ని మార్షల్ Sacrifice అంటారు. మార్షల్ Sacrifice ఇందులో ఎలా ఉంటుందో చూద్దాం. మార్షల్ Sacrifice ఇందులో E four, E five, knight F three, knight C six, bishop B five, A six, bishop A four, bishop A four, ఇక్కడ డి సిక్స్, డి సిక్స్ ఆడినప్పుడు ఇక్కడ టీ సిక్స్ ఆడకుండా లాస్ట్ టైం ఏం చేసిందంటే నైట్ ఎఫ్ సిక్స్ ఆడింది. ఇక్కడ బిషప్ ఏ ఫోర్ వస్తుంది, ఇక్కడ నైట్ ఎఫ్ సిక్స్ ఆడుతుంది. నైట్ ఎఫ్ సిక్స్ ఆడిన తర్వాత ఇక్కడ క్యాజిలింగ్ చేసుకుంటుంది. క్యాజిలింగ్ చేసుకున్న తర్వాత ఫైవ్ బిషప్ ఈ సెవెన్కి వస్తుంది. అంటే మనం క్రితం వీడియోలోనే చెప్పుకున్నట్టు రెండు ఇరు వర్గాలు కూడా, అంటే వైట్ పేరు బ్లాక్ పేరు కూడా సెంటర్లో డెవలప్మెంట్ ఒకటి ఒక ఇష్యూ, రెండోది ఈ ఫోర్ ఈ ఫైవ్ పాన్ని రిటైన్ చేసుకోవడం, మూడోది వైట్ తన లైట్ స్క్వేర్డ్ బిషప్ని ఎక్స్చేంజ్కి ఇవ్వకపోవడం, అలాగే బ్లాక్ నైట్ సి ఫైవ్ ఆడి ఈ సి సెవెన్ సి ఫైవ్ తోసుకుంటూ క్వీన్ సైడ్ అటాక్కి రావడం, ఇవి వీటిని ఆధారంగా చేసుకుని డెవలప్మెంట్ ఉంటుందని అనుకున్నాం. అంటే ప్లే ఫర్దర్గా ఈ వేరియేషన్లో ఉంటుందని అనుకున్నాం కదా.
బిషప్ ఈ సెవెన్ ఆడింది, రుక్ ఈ వన్ ఆడేసింది, బిషప్ బి త్రీ. ఓకే, ఇక్కడ బి ఫైవ్ ఆడుతుంది, ఇక్కడ బిషప్ బి త్రీకి వచ్చింది, ఇక్కడ డి సిక్స్ ఆడుతుంది. డి సిక్స్ ఆడినప్పుడు ఇక్కడ సి త్రీ ఆడుతుంది ఎనిమిదవ ఎత్తులో. ఇక్కడ నైట్ ఏ ఫైవ్ వేసి బిషప్ని అటాక్ చేసింది లాస్ట్ దాంట్లో. లాస్ట్ దాంట్లో ఏమైందంటే మెయిన్ లైన్ వేరియేషన్లో నైట్ ఏ ఫైవ్ అని చేసింది కదా, అలా చేయకుండా ఈసారి క్యాజ్లింగ్ చేసేసుకుంటుంది. క్యాజ్లింగ్ చేసుకుని నైన్ డి ఫోర్ ఆడిన వెంటనే బిషప్ జీ ఫోర్ ఆడుతుంది. Bishop G four, ten bishop E three. ఈ మ్యానోవరింగ్ ఒకటి చూసుకోండి, ఈ రై లోపజ్లో కానీ గైకో పియానోలో కానీ in some of the variation వీళ్ళు బిషప్ని ఈ త్రీలో పెట్టుకోవడానికి ట్రై చేస్తారు. అలాగే ఈ ఈ ఫోర్ ఈ ఫైవ్ ఓపెనింగ్లో కొన్ని కొన్ని మ్యానోవర్లు ఓపెనింగ్ పేరు ఏదైనా సరే అది కామన్గా ఉండొచ్చు. ఇక్కడ కూడా నైట్ బి డి టూ వచ్చి నైట్ అక్కడి నుంచి ఎఫ్ వన్కి వచ్చి అక్కడ జీ త్రీ వచ్చినా వస్తాయి, పాసిబిలిటీ ఉంది. ఓకే, అందుకని ఈ మ్యానోవరింగ్లు ఏ ఒక్క ఓపెనింగ్కో లోనూ ఆడేవి కాదు, ఒకసారి ఇంటర్పోజ్ అయిపోతాయి, ఇంకొకసారి ఇంకొక దాంట్లో కూడా ఈ ఐడియాను ఉపయోగించి స్లైట్గా మార్చి మూవ్ ఆర్డర్ను మార్చి ఎదుటి ప్రత్యర్థిని కన్ఫ్యూజ్ చేయడానికి, ప్రత్యర్థిని బాల్తో కొట్టించడానికి ఉపయోగిస్తూ ఉంటారు. ఇక్కడ బిషప్ ఈ త్రీ ఆడిన వెంటనే E into D four, E into D four, C into D four సెంటర్లో పెట్టుకుంది. చూసారా, ఇక్కడ వైట్ సెంటర్లో పెట్టేసుకుంది పాన్స్. ఇప్పుడు నైట్ ఏ ఫైవ్కి వస్తాడు, ఇక్కడ బిషప్ సి టూకి వస్తాడు, నైట్ సి ఫోర్కి వెళ్ళిపోతాడు. ఇందాక మనం చూసిన దాంట్లో ఫస్ట్ ఈ రెండు పాన్లు, ఈ పాను సి సెవెన్ నుంచి సి ఫైవ్ తోసి నైట్ సి సిక్స్కి వెళ్ళాడు సెంటర్ కంట్రోల్కి. కానీ ఈసారి ఈ బిషప్ మీద ఒకటి పడింది, ఈ బిషప్ని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, అలాగే ఈ పాన్ మీద పడింది. సో ఇతనికి రెండే దారులు ఉన్నాయి, ఏదో ఇది సి వన్కి తెచ్చుకోవాలి బిషప్ని, లేకపోతే దీన్ని ముందుకు తోసి దీన్ని వదిలేసుకోవాలి. సో మనం చెప్పుకున్నట్టే బిషప్ సి వన్కి వచ్చాడు, సి ఫైవ్. దానికి దీనికి తేడా ఏంటంటే నైట్ సి సిక్స్కి వెళ్ళకుండా నైట్ సి ఫోర్కి వచ్చేసాడు. ఇక్కడ ఈ అటాక్లో ఉంది కదా, ఎప్పుడైనా సరే ఒక పాన్ గురించి ఒక ఫోర్స్ ఇక్కడ ఉంది అంటే అది మంచి పద్ధతి కాదు. అందుకని ఏం చేస్తాడంటే వెంటనే దాన్ని పంపించేసి అప్పుడు బిషప్ను ఫ్రీ చేసుకోవడానికి ట్రై చేస్తారు. ఇది ఒక ఎత్తుగడ, ఇది నేర్చుకోండి. ఓకే, నైట్ ఏ ఫైవ్కి వెళ్ళిపోతాడు మళ్ళీ. నైట్ ఏ ఫైవ్కి వెళ్ళిపోతే నైట్ బి డి టూ. ఇప్పుడు నైట్ బి డి టూకి వచ్చేసింది. ఇక్కడ ఇప్పుడు నైట్ సి సిక్స్కి వెళ్ళింది, సెంటర్లో పాన్. ఈ దీంట్లో బ్లాక్ పీసెస్ అన్ని ఫ్రీగా ఉన్నాయి, అన్ని డెవలప్ అయిపోయాయి, ఏది కనబడదగ్గ వీక్నెస్ ఎక్కడా కనబడట్లేదు. కానీ బ్లాక్ ఈక్వలైజ్ చేయలేదు, కానీ అన్ని పీసులు చాలా క్లియర్గా ఉంది. ఇది దీని ఈ ఎత్తుగడని ఏమంటారంటే, ఈ వేరియేషన్ ఏంటంటారు, gaining queen side majority. Okay, it is gaining queen side majority ఈ వేరియేషను. తర్వాత మనం ఇంకొకటి ఉంది, అది మార్షల్ Sacrifice. అది మనం చూడండి, ఊహి ఊహించే డెవలప్మెంట్, స్పెక్యులేటివ్ డెవలప్మెంట్ అంటారు. కానీ సౌండ్ బట్ క్రాంప్డ్ పొజిషన్ వస్తుంది, దాన్ని మార్షల్ Sacrifice అంటారు. ఆ వేరియేషను ఏడో దగ్గర ఏడో ఎత్తుగడ దగ్గర మారుతుంది. సో మనం ఎలా బ్యాక్కి వెళ్ళి సెవెంత్ మూవ్ దగ్గరికి వెళ్తే బిషప్ బీ త్రీ తర్వాత డి సిక్స్ ఆడకుండా, అంటే మళ్ళీ ఇందాక ఫస్ట్ వేరియేషన్లో ఆరో ఎత్తులో బిషప్ బీ ఫైవ్ వేసిన తర్వాత మనం ఇది బీ ఫైవ్ ఆడాడు. బీ ఫైవ్ ఆడిన తర్వాత బిషప్ బీ త్రీగా ఆడిన తర్వాత ఇప్పుడు క్యాజలింగ్ చేసేసుకున్నాడు. ముందర ముందర క్యాజలింగ్ చేసుకుని మెయిన్ లైన్లో డి సిక్స్ ఆడాము. లాస్ట్ వేరియేషన్లో కూడా డి లాస్ట్ వేరియేషన్లో డి సిక్స్ ఆడలేదు. లాస్ట్ వేరియేషన్లో కూడా మనం ఎనిమిదో మూవ్లో మార్చాము. లాస్ట్ వేరియేషన్లో మనం ఎనిమిదో మూవ్లో క్యాజిలింగ్ చేసాము, ఇక్కడ ఏడో మూవ్లో క్యాజిలింగ్ చేసాడు. చేసిన తర్వాత ఇక్కడ దీనికి సి త్రీ వేసుకున్నాడు, లేకపోతే నైట్ ఏ ఫైవ్ వస్తే ఈ బిషప్ ఇచ్చేయాల్సి వస్తుంది. ఇప్పుడు డి ఫైవ్ ఆడేసాడు. ఇప్పుడు డి ఫైవ్ ఆడేసాడు. ఇప్పుడు ఈ ఇంటూ డి ఫైవ్ కొడితే ఈ పానుకి తీసేసుకోవచ్చు వైట్.
ఈ ఇంటూ డి ఫైవ్ అనుకున్నట్టే ఈ ఇంటూ డి ఫైవ్ కొట్టాడు, నైట్ ఇంటూ డి ఫైవ్ కొట్టాడు, ఇక్కడ నైట్ ఇంటూ ఈ ఫైవ్ కొట్టాడు. సో దీన్నే మార్షల్ Sacrifice అంటారు. ఈ వేరియేషన్ని మార్షల్ Sacrifice అంటారు. Knight into E five, knight into E five, rook into E five. ఇందులో డిసడ్వాంటేజ్ ఏంటంటే వైట్స్కి ఒక మేజర్ ఫోర్స్ సెంటర్కి అంత తొందరగా రాకూడదు, ఎందువల్లంటే ఇది టార్గెట్ అవుతుంది. సో దీన్ని ఇతను ఎలా వాడుకున్నాడో చూద్దాం. ఏమన్నా వెంటనే వెంటనే గెలుపు వచ్చేది బ్లాక్కి, కానీ పొజిషన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, సాలిడ్ పొజిషన్ వస్తుంది. ఇప్పుడు ఏం చేశాడంటే, ఇప్పుడు ఈ నైట్ చూడండి, నైట్ రుక్కు అటాక్ చేస్తుంది, బిషప్ అటాక్ చేస్తుంది. అందుకని ఏం చేశాడంటే, కానీ కాపాడుతుంది ఒకటే, అందుకని దీన్ని సి సిక్స్ తెచ్చుకున్నాడు. ఓకే, ఇక్కడ వైట్ గేమ్ మాత్రం ఈజీ కాదు. ఓకే, ఇది మాత్రం చెప్పగలం. ఈ ఇప్పటిదాకా దీన్ని ఈ చాలా బాగా ప్రసిద్ధి చెందిన వేరియేషను. సో ఈ వేరియేషన్ తర్వాత మనం rook at E one does nothing but defend the e pawn. Okay, the next overall attack, the most powerful effort to realize the idea. ఇది ఐదు బిషప్ ఈ సెవెన్ అన్నది మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. ఈ వీడియోలో ఇప్పటి వరకు మనం ఏం చూసుకున్నాం అంటే బ్లాక్ యొక్క రెండు ఐడియాలు చూసుకున్నాం. మొదటి ఐడియాలో క్వీన్ సైడ్ మెజారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేసింది. రెండోది బ్లాక్ ఏం చేసిందంటే మార్షల్ Sacrifice, ఒక పాన్ని సాక్రిఫైస్ చేసింది. సో ఇక్కడ చూసారా, నాలుగు మూడు ఏడు ఉన్నాయి, మూడు మూడు ఆరు ఉన్నాయి. సో మీరు ఎవరు ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకి విన్నపం, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల గురించి మీకు తొందరగా తెలియడానికి నోటిఫికేషన్ బటన్ ప్రెస్ చేయండి. సెలవా మరి.